హలో అండి, మా స్పెషల్ చూసారా? పప్పు, చికెన్ పకోడీ, అట్లనే ఒక స్పెషల్ స్వీట్. ఇది ఎందుకు తీసిన అంటే ఈ స్వీట్ని ఒక స్వీట్ వార్నింగ్ ఇద్దామని చెప్పి ఈ స్వీట్ అయితే తీసుకున్నా. ఇక్కడ చూడండి ఒక కామెంట్, రాయలసీమ పేరు వాడుకొని కమ్మ ఎకరాలు పడకండి అంటే మరి కమ్మని ఇంకా వేరేలాగా అన్నాడో ఏమైందో, నా ఎకరాలు అనే కాడ నకరాలో మరి ఏదో తెలియదు, కానీ రాయలసీమ పేరు పెట్టుకొని వాడుకొని నకరాలు పడకండి అన్నట్టు కామెంట్ పెట్టిండు. రాయలసీమ పేరా ఇదేందిరా, ఏంటిది ఇది? ఓలిగా నెయ్యి పోసుకొని తింటే మస్తుంటుంది. రాయలసీమ పేరు చెప్పుకున్నది ఏదో అన్నావు కదా, నాది కాబట్టి నేను చెప్పిన. నా అమ్మగారు రాయలసీమ, నా అత్తగారు తెలంగాణ, సో రాయలసీమ అని చెప్పినాం. రా ఎంక్వైరీ చేసుకో, తెలుస్తుంది ఏందనేది కథ. ఏ విరిపి మంది, ఏది నీ సంగతి? స్వీట్గా ఓలిగా చేతిలో పెట్టుకొని మాట్లాడుతున్నా, మన గురించి చాలామంది తెలుసు, సరేనా? ఇంకొకసారి పెట్టకట్లా. ఆ కామెంట్ రాయలసీమ నుంచి స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టి, అక్క ఇట్లా అంటుర్రు, ఏనా కొడుకాడు మన ఇట్లా నా అని చెప్పి పెట్టే వరకు దాని గురించి వీడియో తీసిన, లేకపోతే నథింగ్. స్వీట్ అయిపోయింది, స్వీట్ తినేసిన, సూపర్ టేస్ట్ ఉంది ఓలిగా. రాయలసీమలో ఓలిగలు అంటారు, ఇక్కడ నా సొంతం తెలంగాణలో భక్ష్యాలు అంటారు. సొంతం అని ఎందుకని అంటే నా అత్తగా ఇదే కదా నా సొంతం, సో అందుకు. పప్పు, చికెన్ పకోడీ. ప్రతిదీ తింటానే చెప్తారమ్మా అనుకోకండి, ఎందుకంటే మన కంటెంటే ఇది ఫుడ్. ఇంకోటి మన వాళ్ళందరూ ఇష్టపడేదే నేను తినడం, సో తింటూనే మంచి మెసేజెస్ ఇస్తుంటా, మంచి వార్నింగ్స్ ఇస్తుంటా, మంచిగా ఇట్లా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంటా. చికెన్ పకోడీ, పప్పు, ఓలిగా సూపర్.